Hi hello, welcome to my channel. ఈరోజు ఎంతో ఈజీ టేస్టీ అయిన టమాటో రైస్ తయారీ విధానం చూద్దామండి. అందుకు ముందుగానే స్టవ్ పై ఒక కళాయి పెట్టుకుని దానికి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 దాల్చిన చెక్కలు, 4 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, 4 జీడిపప్పులు, షాజీరా వేసాను. అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, 2 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీ అండి. 3 టమాటోలు తీసుకున్నాను. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి సరిపోతుంది 3 టమాటోలు. టమాటో ప్యూరీ మొత్తం మగ్గనివ్వాలండి. అలా ఆయిల్ పైకి రావాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని అందులో 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. 1 స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర. మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ యాడ్ చేయాలి. మొత్తం ఒకసారి కలిసేలా మిక్స్ చేసుకుందాం. మసాలా మొత్తం పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే, ఎంతో ఈజీ టేస్టీ అయిన టమాటో రైస్ తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ టేస్టీగా ఉంటుంది. Please like, share and subscribe.